ఎడారిలోంచి తారు రోడ్ ఎక్కిన తర్వాత ఒక 20 కిలోమీటర్లు వచ్చి ఒక బకాల దగ్గర అయితే ఆపాడు అతను. అతనికి ఏమన్నా కావాలేమో అనుకుని నేను లారీలో అయితే కూర్చోన్నాను. నన్ను కూడా పిలుచుకొని రెండు బెడ్లు ఒక పెప్సీ అయితే ఇప్పించాడు. బెడ్ తిని పెప్సీ దాగి మేము బయలుదేరి 70 నెంబర్ రోడ్ ఎక్కేటప్పటికి టైం 7:15 అయితే అవుతుంది. నిజం చెప్పాలంటే ఎక్కువ మబ్బుగా ఉంటే మా సార్ జాకూర్ ఎక్కడున్నదో నేను కూడా కనుక్కోలేను. ఎందుకంటే ఎడారి లోపలికి 20 కిలోమీటర్లు అయితే పోవాలి. చిన్నగా ఎలాగోలా మా సార్ జాకూర్ దాకా వచ్చామంటే రిటర్న్ వచ్చేటప్పుడు ఈజీగా అయితే వచ్చేస్తాము. రిటర్న్ వచ్చేటప్పుడు ఈజీగా ఎలాగ వస్తామంటే మా సార్ కైమా దాటుకుని 3 కిలోమీటర్లు ఎదురుకు వచ్చిన తర్వాత అక్కడ నుంచి చూస్తే లైట్లు అయితే కనిపిస్తాయి. ఆ లైట్ల ఆధారంగా అయితే వచ్చేస్తాము. అలా అని చెప్పి ఇసుక రోడ్లో రాకుండా ఎటు పడితే అటు వచ్చారంటే ఆడాడ కైమాకు సంబంధించిన బాత్రూమ్ గొంతులు అలానే ఇసుక కుప్పలు అయితే తోలుంటారు. ఆ తర్వాత ఓం నమ శివాయ. మా సార్ జాకూర్ దగ్గరికి ఎడార్లకు 2 కిలోమీటర్లు వచ్చాము లేదో నాకు నడుము నొప్పులు ఎక్కువ వస్తున్నాయని చెప్పి ఆయన అయితే పక్కన కూర్చొని లారీ నా దగ్గరికి అయితే ఇచ్చాడు. ఆ లారీ తోలుకుంటే చిన్నగా మా సార్ కైమా కాడికి వచ్చేటప్పుడు దారి అయితే మర్చిపోయాను. ఇంక వాళ్ళకైతే ఫోన్ చేసి మేము రోజు వచ్చే రోడ్డు తిట్టు టార్చ్ లైట్ అయితే పోయమని చెప్పాను. ఇంకా ఆ లైట్ సహాయంతో మా సార్ జాకూర్ దగ్గరికి అయితే వచ్చేసాము. మా సార్ జాకూర్ దగ్గరకు వస్తాను అతనికైతే లారీ ఇచ్చేసి మా సార్కి అయితే ఫోన్ చేసి రూమ్ ఎక్కడ దింపాలని అడిగి రూమ్ అయితే దింపేశాము. రూమ్ దింపి ఇక్కడ నుంచి బయలుదేరేటప్పుడు లారీ మళ్ళీ నా దగ్గర అయితే ఇచ్చాడు. మీకు ఈ వీడియో పూర్తిగా అర్థం కావాలంటే దీనికి ముందు ఇంకో వీడియో అయితే ఉంది. ఆ వీడియో ఈ వీడియో కింద లింక్ అయితే చేశాను. రెండు వీడియోలు చూసిన తర్వాత ఎలాగుందో కామెంట్ అయితే చేసేయండి. నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.